శ్రీ పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ఐదవ జతగా పోటీలో ఉన్నాయి. ఆరు బయలుదేరి రావాలి, ఏడు రెడీగా ఉండాలి. శ్రీ పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి, వచ్చి కార్యకర్తల ఏడు సిద్ధంగా ఉండాలి. ఏడు దేవస్థానం చీటీ కాబట్టి ఎనిమిదో జత తాతా సేనయ్య గారు కవలపాలెం వారి జత ఏడో స్థానంలో రావాలి. ఎనిమిదో జత ఏడో చీటీ దేవస్థానం చీటీ కాబట్టి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు, కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత కన్నా పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు గోగులపల్లి వారి జత ఐదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆరు బయలుదేరి రావాలి. ఏడో చీటి దేవస్థానం చీటి. ఏడవ స్థానంలో ఎనిమిదో జత వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తాతా సేనయ్య గారు గవలపాలెం వారి జత సిద్ధంగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి, పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి ఎత్తాల. ఏడవ స్థానంలో ఎనిమిదో జత సిద్ధంగా ఉండాలి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కాగా ఆరో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి ఎత్తాలా. ఏడవ స్థానంలో ఎనిమిదో జత సిద్ధంగా ఉండాలి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు తూర్పు గోదావరి వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వాతావరణం మందకొడిగా మారుతుంది. కాగా ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మళ్ళా ఐదు సెకండ్ల మెజార్టీ తగ్గింది ఈ రౌండ్లో.
ఇప్పటి నుంచి సాయంత్రం వరకు అన్ని కూడా మంచి కాంపిటీషన్ జతలే, పద్నాలుగు జతలు కూడా.
ఆరో జత బయలుదేరి రావాలి, వచ్చి కార్యకర్త. ఏడో చీటి దేవస్థానం చీటి కాబట్టి ఏడో స్థానంలో ఎనిమిది రెడీగా ఉండాలి. తాతా సేనయ్య గారు గౌరపాలెం వారి జత. ఇది దేవస్థానం కదా, ఒకటి చీటీ ఎగస్ట్రా వేసాం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడు మెజార్టీ పెరిగింది. ఆ జత పదకొండు నిమిషాల నుంచి కూడా కొంచెం ఇబ్బందిగానే నడిచినాయి కాబట్టి ఆ మెజార్టీ కలిసి వచ్చింది వీళ్ళకు.
ఆరో జత పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆరో జత వారు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బాలంరెడ్డి గోవింద్ రెడ్డి గారు చౌదరిపాలెం వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కార్యకర్త.
రుద్దున్నా కదా పాలు, అవి పాలు రుద్దుతాను.
రానన్న ఆరో జత వారు ఆలస్యం చేయరాదు, బయలుదేరి రావాలి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అవును.
కేకలు విజిల్స్. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం ఐదు నిమిషాలు ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆరో జత బయలుదేరారు, వచ్చి కాలు కట్టాలా? రంగయ్య.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఇరవై ఐదు వేల రూపాయలు కట్టా ముక్కలు కట్టా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. రావాలి. ఆరో జత వారు వచ్చి కాడి కట్టాలి, ఆలస్యం చేస్తున్నారు. ఏడో చిట్టి దేవస్థానం చిట్టి ఏడో స్థానంలో ఎనిమిది రెడీగా ఉండాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. కాగా
అన్నా
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నో
ఈ రౌండ్ లో పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ లో పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగాల. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. గట్టిగా కేకరాలు ఒకసారి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై ఐదు వేల రూపాయలు అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ అయింది. ఆరో జత వారు వచ్చి కాడిగట్టాలి. కాకలస్తా చివరికి వెళ్ళిపోతాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
యాభై సెకండ్లు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు. ముప్పై, ఇరవై సెకండ్లు. పది, ఐదు. శ్రీ పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెపోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం నాలుగు వేల ఆరు వందల నలభై రెండు అడుగుల పదంగులాల దూరాన్ని లాగి ఐదవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు వందల కోట్ల పొడవులో పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి పదహారవ రౌండ్లో నూట నలభై రెండు అడుగుల పదంగులాల దూరాన్ని లాగి ఐదవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు అరవై జత వారు.